Tirupati గ్రూప్ థియేటర్స్ లో ఎన్టీఆర్ అభిమానులు సిబ్బందికి వస్త్రాలను బహూకరించారు. తమ అభిమాన నటుడు ఎన్టీఆర్ నటించిన దేవర చిత్రం ఇటీవల విడుదలై విజయవంతంగా ప్రదర్శించబడుతున్న నేపథ్యంలో ఎన్టీఆర్ అభిమానులు గ్రూప్ థియేటర్స్లోని సిబ్బందికి వస్త్రాలను బహుకరించి తమ అభిమాన హీరో ఎన్టీఆర్ పట్ల వారికున్న అభిమానాన్ని, వారి సేవా తత్పరతను చాటుకున్నారు. Tirupati ఎన్టీఆర్ అసోసియేషన్ తరఫున తాము ఈ సేవా కార్యక్రమం చేపడుతున్నామని తెలియజేస్తూ తమ అభిమాన కథానాయకుడు ఎన్టీఆర్ నటించే అన్ని సినిమాలు విజయవంతంగా ప్రదర్శించబడాలని ఆకాంక్షించారు.
నిన్న దేవరా చిత్రం విడుదలయ్యి చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే జరిగింది మన గ్రూప్స్ థియేటర్లో. సినిమా కూడా Tirupati లో ఎప్పుడూ కూడా ఇలాంటి కలెక్షన్ అయితే ఇది ఫస్ట్ టైం హైయెస్ట్ కలెక్షన్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది. ఒక డే వన్ రికార్డ్ అంటే 1,10,00,000 అయితే కలెక్ట్ చేయడం జరిగింది. సో దాని కారణంగా గ్రూప్స్ థియేటర్లో స్టాఫ్స్ అందరికీ కూడా మనం ఈరోజు పంచులు, లేడీస్కి అయితే శారీలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ సెలబ్రేషన్స్ని ప్రతి ఒక్క థియేటర్లో కూడా మేము వెళ్ళి సెలబ్రేషన్ చేసుకోవడం అయితే జరుగుతుంది.
అవ్వడం జరిగింది. ఎన్నడూ లేని విధానంగా రోజుకి 7 షోలు తరపున మేము మా దేవరా సినిమా గ్రాండ్గా రిలీజ్ అవ్వడం, అలాగే Tirupati లోనే 1,15,00,000 దాకా వసూలు చేయడం, ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్ డే క్రాస్ వచ్చి 172 కోట్లు చేయడం మా అభిమానులందరికీ చాలా ఆనందకరం. దీంతో భాగంగా ఈరోజు మా Tirupati ఎన్టీఆర్ ఫ్యాన్స్ మేమందరం కలిసి థియేటర్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే స్టాఫ్ సిబ్బంది అందరికీ కూడా మేము చీరలు, అలాగే జెంట్స్కి పంచెలు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే అన్నదానాలు ఇంకా సెలబ్రేషన్స్ అంతా కూడా భారీ ఎత్తున మేము చేయడం జరిగింది. సో మా ఎన్టీఆర్ అన్నకి మా ఫ్యాన్స్ తరపున అంతా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో మా అన్న ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ.